Good morning friends, good evening friends, welcome to Ashoka Academy. నిరుద్యోగ ఉద్యమం మళ్ళీ మొదలు కాబోతుంది. గత ఇరవై నెలలుగా ఈ ప్రభుత్వం వచ్చినాక అధికారికంగా నోటిఫికేషన్లు ఉన్నాయంటే లేవని చెప్పవచ్చు. పేరుకేమో ప్రజాప్రభుత్వం అని చెబుతుంది రేవంత్ రెడ్డి సర్కార్. ప్రజాప్రభుత్వం లేదు, ఏం లేదు, ఇది నిర్బంధ ప్రభుత్వం. రేపు చూడండి నన్ను ఎంత నిర్బంధం చేస్తారో. వంద మంది పోలీసులను పెట్టి నిర్బంధం చేసి మన దీక్షని ఇబ్బంది పెట్టే ఒక ప్రయత్నం కూడా రేపు జరుగుతుంది. ఆ నిర్బంధాలన్నీ మొత్తం తెంచుకొని నిలబడాల్సిన అవసరం ఉంది. లేకపోతే మనకు నోటిఫికేషన్ రావు, నోటిఫికేషన్ రావు. నిరుద్యోగులపైన ఈ ప్రభుత్వానికి వన్ పర్సెంట్ కూడా కన్సర్న్ లేదు, వన్ పర్సెంట్ కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చారా? కనీసం సిగ్గు ఎగ్గు ఇక తిట్టాలంటే ఏ బూతులైనా తిట్టొచ్చు గవర్నమెంట్ని, రేవంత్ రెడ్డిని ఎన్ని బూతులైనా తిట్టొచ్చు. ఎందుకంటే నిరుద్యోగుల విషయంలో ఇంతకు మించిన పనికి మాలిన దరిద్రమైనటువంటి పరిపాలన ఇంకేమైనా కనపడుతుంది అంటే కనపడదు. అంటే పనికి మాలిన పథకాలు, ఒక ఫ్రీ బస్సు చీరలిస్తూ పైసలను పంచిపెడుతూ రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకి నిరుద్యోగులు మేలుకోకపోతే మనకు చిప్పకూడే దిక్కవుతుంది, చిప్పకూడే దిక్కవుతుంది ముందు ముందు భవిష్యత్తులో. మనము చదువుకున్నటువంటి మనము, మేల్కొల్పాల్సిన మనము భయం అనే గుప్పెట్లో ఇవాళ బతుకుతున్నాం. అటు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు రాక, ఇటు ప్రభుత్వ పరంగా నోటిఫికేషన్లు ఇవ్వకుండా లక్షల మంది సంవత్సరానికి రెండు మూడు లక్షల మంది రోడ్ల మీదకి వస్తున్నారు. వాళ్ళ భవిష్యత్తు వీళ్లకు పట్టిలేదు. వీళ్ళకి కావాల్సింది ఓట్లు. వందల కోట్లు, వేల కోట్లు సంపాదిస్తుంది వాళ్ళ రేవంత్ రెడ్డి యొక్క కుటుంబం మొత్తం. వందల వేల ఎకరాలు కబ్జాలు పెడుతున్నారు, కానీ ప్రభుత్వాన్ని సర్వనాశనం చేస్తున్నారు. రాష్ట్రం ఎడిపోతే మాకు అవసరం లేదు, మాకు మంత్రులకి ఎమ్మెల్యేలకి ఈ ప్రభుత్వానికి డబ్బులు కావాలా, కోట్ల రూపాయలు కావాలి. ఎవడి స్థాయిలో వాడు దోచుకోవడం జరుగుతున్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ నిరుద్యోగుల హక్కుల సాధన కోసం నేను సుదీర్ఘంగా కొట్లాడుతూ ఉన్నాను. మీ అందరు చూస్తూనే ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, నిర్బంధాలు పెట్టినా, అర్ధరాత్రి ఎత్తుకొని పోయినా, జైలుకు పంపినా ఎక్కడ కూడా వెనకడుగేయకుండా నేను ఖచ్చితంగా నిలబడుతున్నాను, నిలబడతాను. మీరు ఇప్పుడు ఈ సమయంలో, ఎందుకంటే నిన్న నల్గొండ లైబ్రరీలో ధర్నా జరిగింది, సిద్దిపేట లైబ్రరీలో ధర్నా చేశారు.
ఖమ్మం జిల్లాలో ధర్నా చేశారు. రేపు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులంతా కదలకపోతే, నిలబడకపోతే మనకు చిప్ప కూడా చూపిస్తారు. రేపు నెక్స్ట్ మార్చి దాకా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వరు. ఆ తర్వాత కూడా ఏదో ఒకటి రెండు పనికిమాల నోటిఫికేషన్లు ఇచ్చేసి కాలం గడుపుతూ ఈ ఈ యొక్క పరిపాలన దగ్గర చేసే ఒక ప్రయత్నం కూడా జరుగుతున్న అంశాన్ని మీరు అర్థం చేసుకోవచ్చు. అందుకే అశోక్ సారా ఈ ప్రభుత్వమా ఏదో ఒకటి తేల్చుకుంటా, నిరుద్యోగుల ప్రభుత్వమా ఏదో ఒకటి తేల్చుకోవాల్సిన అవసరం ఏర్పడింది కంపల్సరీగా. ఎందుకంటే ఒక గ్రూప్ వన్ని నిండా ముంచి ఇవాళ భేషజాలకు పోతూ మా ఇజ్జతు పోయింది, పరపతి పోయింది అన్నట్టు భేషజాలకు పోతూ ఇవాళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అట్లనే వ్యవహరిస్తుంది. ప్రభుత్వం ఏమి దద్దమ్మ ప్రభుత్వం, తెలివిలేని ప్రభుత్వం, పరిపాలన చేతగాని ప్రభుత్వం అలాగే వ్యవహరిస్తున్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి మనము S I constable, group two, group one, group third పాత నోటిఫికేషన్లు పక్కన పెట్టండి. పాత నోటిఫికేషన్ అంటే బరిగబెట్టి కొడతాం, ఎందుకంటే అవి నీవి కావు. నువ్వు ముఖ్యమంత్రి కాకముందు వచ్చినటువంటి నోటిఫికేషన్లకి నువ్వు పత్రాలు ఇవ్వడానికి రాలేదు, పరిపాలన చేయడానికి వచ్చినావు. నీ పత్రాల కోసమని నువ్వు నీ యొక్క మేనిఫెస్టోలో రాసుకున్నావా, నీ ఇయర్ క్యాలెండర్లో రాసుకున్నావా, ఎక్కడన్నా రాసుకున్నావంటే ఎక్కడ రాసుకోలేదు. కాబట్టి ఇవాళ దద్దమ్మ మాటలు చెప్తూ ప్రతి మీటింగ్లో అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చిన అరవై వేలు ఏ నీ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినావా, నీ జాగిరా ఏమన్నా? ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడాన్ని చేతగాని ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు మేనిఫెస్టో పీకనిక పెట్టారా, ఇయర్ క్యాలెండర్ పీకనిక పెట్టారు అసెంబ్లీలో? కాబట్టి నిరుద్యోగులంతా రోడ్లు ఎక్కితే నేను నేపాల్లో ఏం జరిగిందో గుర్తుపెట్టుకోండి. మీరు ఇట్లనే గనక ఇట్లనే గనక చేస్తే నేపాల్లో ప్రభుత్వాన్ని బట్టిన గతి నీ రేవంత్ రెడ్డి సర్కారు కంపల్సరీ గతి పడుతుంది. నిరుద్యోగుల ఓట్లతో అధికారంలోకి వచ్చి అధికారమే పరమావధిగా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చేసి వాళ్ళ దిక్కుమాలిన పథకాలతో చీరలు ఇచ్చి ఫ్రీ బస్సులు ఇచ్చి రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థను దివాలా తీస్తూ ఒకించేవాడి గొంతుకులని అణిచివేస్తూ ఉన్నారు. పోలీసులేమో వాళ్ళ కాపలా కుక్కల్లాగా పనిచేస్తున్నారు. ఒబే the order అంటూ పైనుంచి కింది దాకా ఏం చెప్తే అదే చేస్తున్నారు తప్ప వేరే చేయడానికి వీల్లేదు. ఇదేమి వ్యవస్థ, ఎటు తీసుకుపోతున్నారు ఈ ప్రభుత్వ పరిపాలకులు? ఈ వ్యవస్థను సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తుంది. చదువుకున్న మూర్ఖులమేమో మనమేమో అలాగే ఉండిపోతున్నటువంటి సందర్భం కనబడతా ఉంది. రాష్ట్రం చూడండి, నిలబడదాం, కలబడదాం, ఉద్యోగాలు సాధిద్దాం. Not only ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ప్రైవేటు రంగంలో కూడా మన ఖచ్చితమైన ఉద్యోగాలు కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీనికి రూపకల్పన జరగాల. కాబట్టి మేధావులారా మేల్కొనండి. మేధావులు కూడా ఒకప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని బలంగా నిర్వహించిన మేధావులు ఇవాళ కనబడుతున్నారంటే కనబడతలేదన్న అంశం అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రభుత్వాలు ఇలాగే కొనసాగితే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఖచ్చితంగా రేపు నేపాల్ యొక్క పరిస్థితి నిరుద్యోగులు ఖచ్చితంగా తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది.
నిరుద్యోగ వ్యవస్థను పట్టించుకోవడం లేదు. సంవత్సరం సంవత్సరం లక్షల మంది రోడ్ల మీదకి వస్తున్నారు. వాడు చదువు రాని ఒక పరిస్థితి. బీటెక్లో బీటెక్ చేసిన వాడికి బీటెక్ స్పెల్లింగే తెలియని ఒక పరిస్థితుల్లో విద్యా వ్యవస్థ కొనసాగుతోంది. డిగ్రీలు చేసిన వాడికి సర్టిఫికేట్ మాత్రమే వస్తుంది, విద్య రావడం లేదు. దీని గురించి పట్టించుకునేవాడు ఎవడు లేడు. రోడ్డు మీదకి డిగ్రీలు చేసి, పీజీలు చేసి, పిహెచ్డీలు చేసి ఇరవై వేల రూపాయల జీతం రాని ఒక పరిస్థితి నెలకొన్నది. ఎవడు బాగు చేయాలి ఈ వ్యవస్థ అని చెప్పండి. కానీ నిరుద్యోగులారా, కళ్ళు తెరవాలి. ప్రభుత్వాలని ఖచ్చితంగా మనం బరిగబట్టుకుని ఎంటబడాల్సిన అవసరం ఉన్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి కంపల్సరీగా నా దీక్షను మీరు నా దీక్షను మొత్తం సక్సెస్ కావాలంటే అది నా సక్సెస్ కాదు, అది నిరుద్యోగుల సక్సెస్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీక్షను వాళ్ళు నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఇంటికాడ అడ్డుకుంటే స్టేషన్ తీసుకపోతే స్టేషన్లో కూర్చుంటా, జైలు తీసుకపోతే జైల్లో కూర్చుంటా, దీక్ష మాత్రం ఖచ్చితంగా కొనసాగుతుంది. ఎన్ని రోజులైనా దీక్ష చేస్తా, ఈ ప్రభుత్వం యొక్క మెడలు ఉంచుతా. మీకు కావాల్సిందల్లా మీరు ఆత్మస్థైర్యంగా నిలబడి కలబడాల్సిన అవసరం ఉంది. కాబట్టి పోలీసులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎక్కడ తీసుకుపోయినా, యాడి తీసుకుపోయినా అశోక్ సార్ యొక్క దీక్ష ఖచ్చితంగా కొనసాగుతుంది. దీక్ష విరమించే ప్రసక్తి లేదు. ఎన్ని రోజులైనా చేస్తా, ఉద్యోగాలు ఇచ్చే వరకు కొట్లాడుతాను స్పష్టంగా చెప్తా ఉన్నా. కాబట్టి.